14 రోజుల్లో, 10 నుంచి 14 రోజుల్లో ఈ PCR test అని ఉంటుంది. PCR test, ఈ టెస్ట్ చేయించుకుంటే గనక విండో పీరియడ్ దీనికి చాలా తక్కువ అనమాట. అంటే 10 డేస్ లో ప్రొటెక్టెడ్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొనగానే 10 డేస్ నుంచి 2 వీక్స్, 14 రోజుల్లో, 10 రోజుల నుంచి 14 రోజుల లోపు ఈ టెస్ట్ చేయించుకుంటే గనక ఇందులో not detective వస్తే గనక మనం ధైర్యంగా ఉండొచ్చు. ఖచ్చితంగా ఇందులో నాట్ డిటెక్టివ్ వస్తే అది చాలా 100% accurate test, fourth generation advanced test. ఇందులో మనం గతం వీడియోలో చెప్పుకున్నట్టు PCR, RNA qualitative test ఉంటుంది, అది చేయించుకోవాలి. అది చేయించుకొని ధైర్యంగా ఉండవచ్చు. ఇది 1 to 10 to 10 days లేదా 14 డేస్ లోపల అప్పుడు చేయించుకోవచ్చు.